విజయలక్ష్మివే నీరాజనమిదెగొనుమ నిత్యమంగళ, సతతము మముదయగొనుమ సర్వమంగళ. శుక్రవార పూజలందు సూలివి నీవే, శుక్రవార పూజలందు సూలివి నీవే, మహిమగొన్న మహిషాసుర మర్దిని నీవే.
వాడవాడలా జరుగుతున్న బతుకమ్మ సంబరాలు అంబరాన్నంటుతున్నాయి. బతుకమ్మ వేడుకల్లో భాగంగా మూడో రోజు కోదాడ పట్టణ పరిధిలోని పంతొమ్మిదవ వార్డు స్థానిక మహిళలు బతుకమ్మ వేడుకలను ఉత్సాహంగా జరుపుకుంటున్నారు. మూడవ రోజు నానబియ్యం బతుకమ్మను ఏర్పాటు చేసి గౌరమ్మకు మహిళలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం గౌరమ్మకు నైవేద్యం సమర్పించి పేర్చిన బతుకమ్మ ఆటపాటలతో వేడుకలను ఘనంగా నిర్వహించారు.
నమస్తే, welcome to aaj news. Telangana రాష్ట్రంలో బతుకమ్మ సంబరాలు అంబరాన్నంటున్నాయి. కోదాడ పట్టణంలోని పంతొమ్మిదవ వార్డులో బతుకమ్మ సంబరాలు మహిళలు, చిన్నారులు ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మనం వారితో ఉన్న వారిని అడిగి పూర్తి విశేషాలు అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, ఇక్కడ బతుకమ్మ ఉత్సవాలు ఎప్పటి నుంచి జరుపుకుంటున్నారు, ఎన్ని సంవత్సరాలు?
ఆ, మూడు రోజుల నుంచి చాలా ఆనందంగా ఆడుకుంటున్నాం. అందరూ ఆడపడుచులు, మన తెలంగాణ ఆడబిడ్డలు అత్తగారిళ్ళ వెళ్ళరు, ఆ అత్త కోడళ్ళు ఇక్కడే ఉంటారు. అందరూ మన తెలంగాణ నుంచి ఎక్కడికి వెళ్ళరు ఈ సెలవులకు కూడా. అందరూ ఈ తెలంగాణ ప్రజలు బతుకమ్మలకి శుభాకాంక్షలు.
అందరూ ఆడవాళ్ళందరూ కలిసి ఇక్కడ కూర్చొని చేసుకోవడం, పూజ చేసుకోవడము, కథ వినడము, ఇవన్నీ చాలా సరదాగా ఉంటది. అందులో చేసుకునే సంవత్సరం మొత్తం మీద ఈ తొమ్మిది పది రోజులే కాబట్టి అందరం కలుస్తాము, సరదాగా అనిపిస్తది.
మామూలుగా ఇంట్లోనే ఉంటాం కదా, మామూలుగా అయితే ఇంట్లోనే ఉంటాము. ఇప్పుడు ఏంటంటే అందరితో కలిసిమెలిసి ఉండడము, ఎంజాయ్ చేయడము, ఇది చాలా బాగుంటది అన్నమాట. యాక్చువల్ గా చెప్పాలి.
ఆ, అందరూ కలిసి సుఖ సంతోషాలతో ఉంటారు ఆనందంగా. చిన్న పిల్లలు కూడా బతుకమ్మ అంటే, బతుకమ్మ పండగ వచ్చింది అంటే ఆ సంతోషమే వేరు. బతుకమ్మ పండగ అంటే చిన్నప్పటి నుండి నాకు చాలా ఇష్టము. బతుకమ్మ పాటలు కూడా పాడడము నాకు మా అమ్మ నేర్పింది. నేను ఒక చిన్న రెండు అక్షరాలు పాడతాను. శ్రీ గౌరిని పూజ ఉయ్యాలో, జయబోని తినమ్మ ఉయ్యాలో, కాపాడు మమ్మేలు ఉయ్యాలో.
రాష్ట్రంలో ఆడపడుచులందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఆ రంగురంగు పూలను బతుకమ్మగా పేర్చి మరి పూజించే ఆచారం తెలంగాణ రాష్ట్రంలో మనందరము ఆచరిస్తున్నందుకు ఎంతగానో గర్వపడ్డ గర్వపడాల్సినటువంటి విషయం ఇది. ఆ మేమందరం కూడా, నేను చెప్పాలంటే ప్రభుత్వ ఉద్యోగిని, ఆ విధులు నిర్వర్తించి ఉదయం అంతా కూడా సరదాగా మరి ఈవినింగ్ టైంలో ఆ ఈ రకంగా సంబరాలు జరుపుకోవడానికి, అదేవిధంగా ఒకటే సమయంలో దైవ దైవాన్ని ఆరాధించడానికి మరి ఈ విధంగా కూడుకొని ఇక్కడ ఏర్పాటు జ చేసుకొని జరుపుకుంటున్నాము. ఇది సంతోషించదగ్గ విషయం.
మహిళలకు అందరికీ మొదటగా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు, అలాగే దసరా శుభాకాంక్షలు కూడా అండి. ఇక్కడ మేము ఈ బతుకమ్మని చాలా సంవత్సరాలుగా చేసుకుంటున్నాము. ఎవరికి ఏంటి అందరూ కలిసిపోయి ఎవరికి ఏంటి అనేది లేకుండా భేదాలు లేకుండా చాలా చక్కగా ఇక్కడ అందరం మేము క్రియేట్ అయ్యి ఇక్కడ మొత్తం ఈ వాతావరణం అంతా పండగ వాతావరణం చేస్తున్నామండి. బతుకమ్మ మొదటి రోజు స్టార్ట్ కాక ముందు నుంచే మూడు రోజుల ముందు నుంచే చాలా హడావుడిగా ఉంటదండి మాకు. ఇక్కడ అందరూ లేడీస్ అందరం గ్యాదర్ అవుతాము. ముందుగా మా జెంట్స్ అందరు బాగా సపోర్ట్ చేసి ఇక్కడ మమ్మల్ని ఈ ఇంత ఆనందంగా చేసుకోవడానికి సపోర్ట్ చేస్తున్నారండి. ప్లస్ ఇంకేంటంటే ఇక్కడ ఉన్న చిన్నపిల్లలు పెద్దలు అందరూ బతుకమ్మ పండుగ ఈ తొమ్మిది రోజులు చాలా సంతోషంగా రకరకాల పూలను తీసుకొచ్చుకొని బతుకమ్మను పేర్చుకొని గౌరమ్మను చేసుకొని ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఆనందంగా ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటామండి. ఈ రోజు మూడో రోజు సెలబ్రేట్ చేసుకుంటున్నాం ముద్దపప్పు బతుకమ్మ అండి. అందరూ సంతోషంగా ఉండాలని అమ్మవారిని కోరుకుంటున్నాం.
చాలని. నా పేరు భవాని, నేను హైదరాబాద్ లో డిప్యూటీ స్టేట్ ట్యాక్స్ ఆఫీసర్ నండి, జిఎస్టి ఆఫీస్ లో అని భగవంతుని నేను కోరుకుంటూ ఆ దుర్గాదేవి వారి ఇద్దరు దంపతులకు మంచి ఆశీస్సులు ఇవ్వాలి. మళ్ళీ ఈ వార్డుకి కౌన్సిలర్ గా మేడం గారు మళ్ళీ గెలవాలని మనసా వాచ బతుకమ్మ తల్లిని దుర్గాదేవిని కోరుకుంటున్నాను.